Welcome to NML news channel. Aksharandhra శిక్షణ శిబిరాలు. శ్రీకాకుళం వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అక్షరాంధ్ర ఉల్లాస్ ఒకరోజు శిక్షణ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ శిక్షణ కార్యక్రమాలు సెప్టెంబర్ 19, 20 తేదీల్లో రెండు విడతలుగా ప్రతి మండల కేంద్రం, మున్సిపాలిటీలో నిర్వహించనున్నట్లు వయోజన విద్యాశాఖ ఉప సంచాలకులు అల్లు సోమేష్ పేర్కొన్నారు. మొదటి రోజు వాలంటీర్ టీచర్లలో సగం మంది, రెండవ రోజు మిగతా సగం మంది శిక్షణ పొందనున్నారు. మండల కేంద్రాల్లో జరిగే శిక్షణకి మండల అభివృద్ధి అధికారి అధ్యక్షత వహించగా, మున్సిపల్ పరిధిలో జరిగే శిక్షణకి మున్సిపల్ కమిషనర్లు అధ్యక్షత వహించనున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వెలుగు సిబ్బంది, ఏపీఎంసీసీ, వివోఏ, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది, ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్లు, అలాగే మున్సిపల్ పరిధిలో మెప్మా సిబ్బంది, సీఎంఓ, సిఓ, ఆర్పి సమన్వయం చేయాలని సోమేశ్వరరావు సూచించారు. ప్రతి మండల, మున్సిపాలిటీలో ఇద్దరు ఉపాధ్యాయులు శిక్షణ ఇవ్వనున్నారు. వీరి ద్వారా వాలంటీర్ టీచర్లకి బోధనా నైపుణ్యాలు, అక్షర వెలుగు బోధనా పుస్తకంలోని అంశాలు వివరించబడ్డాయి. ఈ శిక్షణతో వాలంటీర్ టీచర్లు తమకు కేటాయించిన నిరక్షరాస్యులకి సమర్థవంతంగా బోధించే స్థాయి పెరుగుతుందని తెలిపారు.
భువనేశ్వర్ దగ్గర తంగి నుంచి మన విశాఖపట్నం వరకు ఈ యొక్క కోస్టల్ కారిడార్ని ఫేజ్ 1 కింద అది దాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి డిపిఆర్ తయారు చేసే సంస్థను కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాళ్ళ ఆఫీస్ కూడా విశాఖపట్నంలో స్టార్ట్ చేసుకున్నారు. అలైన్మెంట్ ఫేజ్లో ఇప్పుడు ఉంది. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, హైవే అధికారులతో కూర్చొని మన శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం నుంచి మన ఎచ్చెర్ల వరకు కూడా దాని తాలూకా బెనిఫిట్ ఒక పక్కన కోస్టల్ ఏరియా ఫిషర్మెన్తో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకునే విధంగా పలాసలో వచ్చే ఎయిర్పోర్ట్ కానీ, మూలపేటలో పోర్ట్ కానీ, వీటన్నిటికీ కూడా కనెక్ట్ అవుతూ ఈ యొక్క అలైన్మెంట్ని మనం నిర్ణయించుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అది రానున్న కాలంలో ఇది అలైన్మెంట్, డిపిఆర్ అన్నీ కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా 6 లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద బూమ్ మన ఎకనామిక్ యాక్టివిటీలో మన జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి.